అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో అలంపూర్ పురపాలక పట్టణంలో ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ ప్రారంభమైనాయి. ఈ కార్యక్రమంలో commissioner Narsaiah, chairperson Manorama Venkateswarlu, vice chairman Shekhar Reddy, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, అలాగే మున్సిపల్ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీలో ప్రభుత్వం పథకాలలో మహాలక్ష్మి మహిళలకు నెలకు 2500 రూపాయలు, అలాగే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ ప్రయాణం మహిళలకు ఉచితం, అలాగే రైతు భరోసా పథకంలో ఎకరాకి 15,000 రూపాయలు, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు, కౌలు రైతులకు కూడా వర్తింపచేయడం జరుగుతుంది. గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, ఇందిరమ్మ ఇల్లు పథకంలో ఇంటి స్థలం, అలాగే 5 లక్షల రూపాయలు, యువ వికాసం కింద విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా పథకము, అలాగే చేయూత పథకంలో వృద్ధులకు నెలకు 4,000 పెన్షను, ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయలు. ఈ పథకాలు ప్రజల కోసము ఈ రోజు నుంచే దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ అలంపూర్ పురపాలక పట్టణంలో 28/12/2023 నుండి 6/1/2024వ తేదీ వరకు స్వీకరించడం జరుగుతుందని చెప్పేసి పురపాలక చైర్పర్సన్ అలాగే కమిషనర్ వీళ్ళు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమ వివరాల గురించి మరికొంత సమాచారము ప్రత్యేకంగా ప్రజల కోసము ఉపయోగపడుతున్న ఉద్దేశంతో Sri jogulamba tech ఛానల్కి ప్రత్యేక ఇంటర్వ్యూ కమిషనర్ నర్సయ్య గారు ఇవ్వడం జరిగింది. వారి మాటల్లోనే ఈ కార్యక్రమం యొక్క వివరాలు మీకు తెలియపరచడం జరుగుతుంది.
ప్రజాపాలనలో భాగంగా ఆలంపూర్ పురపాలక సంఘం పరిధిలో ఈరోజు 9వ వార్డులోని ఇమాంపూర్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ యొక్క షెడ్యూల్ ప్రకారంగా ఏ వార్డు అయితే ఉన్నదో ఆ వార్డులో ప్రస్తుతం మా సిబ్బంది ద్వారా ప్రతి ఇంటింటికి మా అప్లికేషన్స్ జారీ చేయడం జరుగుతుంది, పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ యొక్క అప్లికేషన్లను పూర్తి చేసి మా సిబ్బంది సలహాలు సూచనలతో తీసుకొని ఖచ్చితంగా ఆ యొక్క అప్లికేషన్స్ పూర్తి చేసి ఆయా కౌంటర్లలో మాకు సమర్పించినట్లయితే మీకు ఏదైతే మహాలక్ష్మి పథకం కానీ, చేయూత పథకం కానీ, రైతు భరోసా పథకం కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ పథకము, ఈ యొక్క ప్రతి ఒక్క పథకానికి కూడా మీరు ఏదైతే మీరు అప్లై చేసుకుంటారో వాటిని టిక్ చేసి టిక్ మార్క్ చేసి దానికి సంబంధించిన, అదేవిధంగా ఉచిత విద్యుత్ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సంబంధించి కూడా ఈ యొక్క కరెంటు మీటర్ని వేయడము, అదేవిధంగా మనకు ration card, Aadhaar card attachment చేసి మాకు ఇచ్చినట్లయితే దరఖాస్తులో మేము మా యొక్క సిబ్బంది మీకు రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ అప్లికేషన్స్ ఎవరైనా జిరాక్స్ ప్రతులు తీసుకొచ్చినా కూడా ఏ అప్లికేషన్ అయినా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు కొందరు తెలియక జిరాక్స్ సెంటర్లలో తీసుకొచ్చుకుంటున్నారని వినబడింది. ఈ యొక్క ఫార్వర్డ్ మాత్రమే మేము ఏది మేము పరిగణలోకి తీసుకుంటాము, వేరే వేరే ఫామ్స్ అయితే తీసుకోము. ప్రభుత్వం ఏదైతే జారీ చేసిందో ఆ యొక్క ఫామ్స్ మాత్రమే మేము తీసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ప్రజలు వేరే వాళ్ళు ఏదైనా ప్రలోభాలకు గురి చేస్తే వాటికి గురి కాకుండా మీరు ఆ యొక్క ఫామ్స్ను మీరు తీసుకొని మాకు సమర్పించినట్లయితే కౌంటర్లలో మా యొక్క సిబ్బంది రసీదు కూడా ఇచ్చి మాకు ఈ యొక్క అప్లికేషన్స్ మళ్ళా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది.